యేసునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఉపోద్ఘాతంలో చెప్పినట్లుగా ఏంటమ్మా రెండు ప్రధానమైన ఆజ్ఞలు? ఆ ఒకటి దేవుణ్ణి ప్రేమించడం, రెండవది మన తోటి వారిని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞలు మనం చూస్తున్నట్లయితే అవి రెండు కూడా మనకి రెండు కళ్ళు లాంటివి అన్నమాట. ప్రతి కథోలిక విశ్వాసికి కూడా రెండు కళ్ళు లాంటివి. అదేవిధంగా ఒకే ఆజ్ఞ అవి ఏ విధంగా అయితే నాణానికి బొమ్మ బొరుసు అనేవి ఉంటాయో వాటిని విడదీయలేమోనా, అదేవిధంగా ఈ రెండు ఆజ్ఞలు అనేవి కూడా మన కథోలిక విశ్వాసంలో ఎంతో ప్రధానమైనవి. ముందుగా ఈ రెండిట్లో కూడా కామన్ అయింది ఏంటి? ఆ ప్రేమ కదా. కాబట్టి ముందుగా అసలు ప్రేమ అంటే ఏందో మనం అందరం కూడా తెలుసుకుందాం, అవునా? ఎందుకంటే ప్రస్తుత కాలంలో మనం చూసినట్లయితే ప్రేమ అనే పదం వినగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? మీరందరూ కూడా సమాజంలో ఉన్నారు, అవునా? ప్రేమ అనే పదం వినగానే ఏమి గుర్తుకొస్తుంది? ఒక యువతి యువకులకు మధ్య ఉన్నటువంటి ప్రేమగా మనమందరం కూడా ప్రస్తుతం అర్థం చేసుకున్నాం. అదే ఒక యాభై సంవత్సరాల వెనక్కి వెళ్ళారనుకోండి, అప్పట్లో ప్రేమ అనగానే ఏమి గుర్తుకొచ్చేది? ఆ ఏం గుర్తుకొచ్చేది? తల్లిదండ్రుల మధ్య బిడ్డలకి ఉన్నటువంటి ప్రేమ, అక్క చెల్లెలకి మధ్య ఉన్నటువంటి ప్రేమ, అన్నదమ్ములకి మధ్య ఉన్నటువంటి ప్రేమగా మనమందరం కూడా గుర్తించేవారు. కానీ ప్రస్తుత సమాజంలో ప్రేమ యొక్క అర్థాన్ని మార్చేస్తున్నారు. ఒక శారీరక లైంగిక సంబంధంగా దాన్ని భావిస్తూ ఉన్నారు. కానీ ప్రేమ అనేది ఎంతో స్వచ్ఛమైనది ప్రియ సహోదరి సహోదరులారా. ఎందుకంటే మొదటి యోహాను గారు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఏడో వచనంలో చూసినట్లయితే ప్రేమ ఎక్కడ నుండి వస్తుంది అనేటటువంటి విషయాన్ని మనమందరం కూడా చూస్తున్నాం.
ప్రియులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది
ప్రియులారా, ఆ ప్రేమ దేవుడి నుండి పుట్టినది కనుక మనం పరస్పరము ప్రేమింతుము.
కనుక మనము పరస్పరము ప్రేమింతుము. ప్రేమించువాడు దేవుని మూలముగా జన్మించినవాడు.
ప్రేమించువాడు దేవుని మూలముగా జన్మించిన వాడు. చామంలో ప్రేమ ఎక్కడి నుండి పుడుతుందమ్మా? దేవుడి నుండి పుడుతుంది. అదేవిధంగా వేరే వాక్యంలో దేవుడు ప్రేమ స్వరూపి అని మనమందరము కూడా చదువుతూ ఉన్నాం. కాబట్టి ప్రేమ అనేది ఎంతో స్వచ్ఛమైనది, ఎంతో పరిపూర్ణమైనది ప్రియా సహోదరి సహోదరులారా. కానీ ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుంది? మనము దానికి అనేకమైనటువంటి రంగులను పూసి అది కాదు ప్రేమ, ఇది అని మనము తెలియచేస్తున్నాము. కానీ మొదటి కొరింథీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ప్రేమ యొక్క సుగుణాలను గురించి మనం వింటూ ఉన్నాం. ప్రేమ సహనం గలది, ఓర్పు గలది, డమ్మము గాని అహంకారం గాని ప్రేమకు లేవు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. కానీ ప్రస్తుత కాలంలో ప్రేమ ఏ విధంగా ఉంది? స్వార్థపూరితమైనది ఉంది, కక్షలతో కూడినటువంటి ప్రేమగా మనము చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మనము దానికి ఇచ్చినటువంటి, కానీ ప్రేమ అనేది ఎంతో పరిపూర్ణమైనది, స్వచ్ఛమైనది, అది దేవుడి నుండి ఉద్భవించినది. కాబట్టి ఆ యొక్క దేవుడే ప్రేమ స్వరూపుడిగా ఉంటున్నాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ప్రేమ అంటే ఆ యొక్క దైవము దేవునితో సమానము. అందుకే పునీత ఫ్రాన్సిస్ డీసెల్స్ వారు ఈ విధంగా, మా పాలక పునీతుడు ఈ విధంగా అంటున్నాడు, do everything by love, nothing by force. అంతా కూడా ప్రేమతో చేయి, ఏది కూడా ఎవరైనా ఫోర్స్ చేస్తున్నారని బలవంతంగా ఏది కూడా చేయకూడదు అంటున్నాడు. అదేవిధంగా ఆయన అంటున్నాడు, తేనెటీగలు అంట రాణి తేనెటీగ అంట ఎప్పుడు కూడా ఒంటరిగా ఆ యొక్క తేనెను కలెక్ట్ చేయడానికి వెళ్ళదంట, దాంతోపాటు ఒక గుంపు వెళ్తుంది. అందుకే తేనెటీగలను పట్టుకోవాలంటే ఆ రాణి ఈగను పట్టుకొని ఒక దగ్గర ఉంచితే మిగిలిన ఈగలన్నీ కూడా ఆ యొక్క గూటికి చేరుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రేమ అనేటటువంటి సుగుణాన్ని మనం ఎప్పుడైతే మన జీవితాల్లోనికి అలవర్చుకుంటూ ఉంటామో అప్పుడు మిగిలిన సుగుణాలన్నీ కూడా మన జీవితాల్లోనికి వస్తూ ఉంటాయి. మనము ఆ యొక్క సుగుణాలను పొందిన వారంగా భావించబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, ఆ యొక్క నిజమైన ప్రేమను మనమందరము కూడా కలిగి ఉండాలి. అంటే ఆ యొక్క దైవ ప్రేమను మనమందరము కూడా కలిగి ఉండాలి ప్రియ సహోదరి సహోదరులారా. మరి మొదటిగా ప్రేమ అంటే ఏందో తెలుసుకుందాం. కాబట్టి రెండవదిగా ఏంటి? దేవుణ్ణి మనము ఏ విధంగా ప్రేమించాలి. ముందుగా దేవుణ్ణి ఏ విధంగా ప్రేమించాలో తెలుసుకునే ముందు దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడో తెలుసుకోవాలి, అవునా? ఎందుకంటే వేరే వారు మనల్ని ఇష్టపడుతున్నారో లేదో తెలియకపోతే మనం వారిని ఇష్టపడలేము, అవునా? కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తున్నాడు. ఏ విధంగా ప్రేమిస్తున్నాడు? శిలువ మరణం. మొద మొట్టమొదటిగా తండ్రి దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించారు? ఏ విధంగా ప్రేమించారు? ప్రేమించలేదంటారా? ఆ తండ్రి దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించారు? ఆ మనల్ని ఆయన రూపంలో సృజించి ఆయన యొక్క శ్వాసను మనలోనికి ఊది మనందరినీ కూడా అనేక సార్లు పాపాల నుండి మనల్ని రక్షిస్తూ ఆ యొక్క మనందరినీ కూడా ఒంటరిగా విడవకుండా మనల్ని పాపం నుండి రక్షించడానికి ఏం చేస్తున్నాడు? ఏం చేశాడు చివరికి? తన ఏకైక కుమారుణ్ణి మన మధ్యకు పంపిస్తున్నాడు. ఈ విధంగా తండ్రి దేవుడు మన మీద ప్రేమ చూపిస్తున్నాడు. మరి క్రీస్తు ప్రభు ఏ విధంగా మన మీద ప్రేమ చూపిస్తున్నాడు?
ఆయన దేవుడైనప్పటికీ కూడాను మన కోసము ఒక మానవ రూపము దాల్చి మన మధ్యకు వచ్చి ఒక మానవుడిగా జీవించి ఆ యొక్క దైవ ప్రేమను మనందరికీ కూడా తెలియచేస్తూ తాను ఒక ప్రేమ స్వరూపిగా ఉంటూ మనందరి కోసము మన పాపాల కోసము ఆ యొక్క శిలువ పైన మరణించి ఆ యొక్క క్రీస్తు ప్రభు తన యొక్క ప్రేమను మనకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, Praise Lord, praise Lord, hallelujah, hallelujah, hallelujah. చివరిగా ఏం చేశాడు యేసు ప్రభు? మనల్ని అందరినీ కూడా ఒంటరిగా వదిలిపెట్టొద్దని ఎవరిని పంపించారు? ఆదరణకర్త, ఆ యొక్క పవిత్రాత్మ దేవుణ్ణి మన పంపిస్తూ మనకి తన యొక్క ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. మరి పవిత్రాత్మ దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడు? ఏ విధంగా ఏ విధంగా మనల్ని ఎల్లవేళలా కూడా ఆ యొక్క దేవుని బాటలో నడిపిస్తూ, మనల్ని ప్రేరేపిస్తూ, మనకు అండగా ఉంటూ, తప్పు పనులు చేయకూడదు అనేటటువంటి ఆ యొక్క కాన్షియన్స్ ప్రేరేపణ మనకు కల్పిస్తూ ఆయన మన మీద ప్రేమను కురిపిస్తున్నాడు. ఇదంతా కూడా దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడు అనేటటువంటిది. మరి మనమందరం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? ఆ? దేవుని ప్రేమిస్తున్నామా? ప్రేమిస్తున్నాం. మీరందరూ కూడా ప్రేమిస్తున్నారు అంటున్నారు కాబట్టి ప్రేమిస్తున్నాం అని చెప్తే సరిపోదు కదా, దానికి నిదర్శనంగా ఏదో ఒకటి ఉండాలి, అవునా? నేను నేను కూడా చెప్తాను, నేను ఆ పని చేశాను ఈ పని చేశాను అంటే దానికి రుజువు ఏంది, సాక్ష్యం ఏంది అని నన్ను అడుగుతారు, అవునా? అదేవిధంగా మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అంటే మనలో కూడా ఈ యొక్క నాలుగు విషయాలు అనేవి కనపడాలి. ఏంటవి? మొట్టమొదటిగా మన జీవితం అనేది దేవుడి మీద ఆధారపడి జీవించాలి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా దేని మీద కాదు. ఎందుకంటే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి ఆ యొక్క దేవుడి మీదనే సర్వస్వము కూడా నీ ఉంచి జీవించాలి. అందుకే ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే వాక్యం ఏమని బోధిస్తుంది? ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
వానిని మాత్రమే కాక అంతకంటే అధికమైన విలువగల దానికై, అనగా నా ప్రభువగు యేసుక్రీస్తు
ఆ ఆ ఆ నా ప్రభువగు యేసు క్రీస్తు గురించినటువంటి జ్ఞానమునకై నేను సమస్తమును పూర్తి నష్టముగానే పరిగణించుచున్నాను.
జ్ఞానమునకై నేను సమస్తమును పూర్తి నష్టముగానే పరిగణించుచున్నాను. ఆయన
చాలమ్మా. ఆయన గురించి ఎవరి కోసం అంత కూడా నష్టంగా పరిగణిస్తున్నారు పునీత పౌలు గారు అక్కడ? క్రీస్తు గురించినటువంటి నా ఆ యొక్క జ్ఞానము కొరకై, క్రీస్తు కొరకై నేను అంతను కూడా వ్యర్థముగా పరిగణిస్తున్నాను అంటున్నాడు. అంటే తన జీవితం అంతా కూడా క్రీస్తుకు ఇచ్చివేస్తూ ఉన్నాడు, క్రీస్తుకు అంకితం చేస్తున్నాడు. అందుకే మిగిలిన అన్నీ కూడా వ్యర్థముగా అతనికి కనపడుతున్నాయి. మరి మన జీవితంలో కూడా మనము కూడా ఆ యొక్క క్రీస్తు పైన పరిపూర్తిగా ఆధారపడి జీవించాలి. క్రీస్తే సర్వస్వం అని మనము ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో అప్పుడు తప్పకుండా దేవుడు తిరిగి తన యొక్క ప్రేమను మన మీద ప్రదర్శిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అంటే మనలో ఉండవలసినటువంటి మొదటి లక్షణం అది దేవుడి మీద ఆధారపడి జీవించడం. రెండవదిగా మనం ఏం చేయాలి? నేను దేవుణ్ణి ప్రా ప్రేమిస్తున్నానంటే రెండవదిగా ఏం చేయాలి? ప్రార్థనా జీవితం కలిగి జీవించాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో మనం చూస్తుండగా ప్రేమికులు ఎప్పుడు కూడా ఏం చేస్తారు? ఒకరితో ఒకరు సంభాషించాలని కోరుకుంటారు. అవునా? అవునా? అదేవిధంగా ఎప్పుడైతే ఆ యొక్క సంభాషణ అనేది ఉండదో ఆ యొక్క ప్రేమ అనేది కోల్పోతాం. ఆ యొక్క ప్రేమ అనేది ఇంకా అక్కడ ఉండదు. ఇది ఎక్కడైనా కానీ, కుటుంబంలో అయినా కానీ, భార్యాభర్తల మధ్య ఆ యొక్క సంభాషణ అనేది తరచుగా ఉండాలి. ఎప్పుడైతే సంభాషణ అనేది కొరవవుతుందో అప్పుడు ఆ యొక్క ప్రేమ కూడా తొలగిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ప్రార్థన అనేది మన జీవితంలో ఎల్లవెల్లలా కూడా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన లేని జీవితం అనేది వ్యర్థం. అందుకే పునీత ఆ, మొదటి తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖలో ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే, మీరు ఎల్లవేళలా ఎడతెగక ప్రార్థింపుడు అనేటటువంటి వాక్యాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఇది మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పడానికి రెండవ నిదర్శనం. మరి నీవు నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నామా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మూడవదిగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తే ఏం చేయాలి? మూడవదిగా ఆయన యొక్క ఆజ్ఞలను పాటించాలి. ఆయన చెప్పినటువంటి బోధనలు, వారు చేసిన చెప్పినటువంటి విధానాన్ని మనము మన యొక్క జీవితంలో అలవర్చుకోవాలి. అందుకే యోహాను గారు రాసిన లేఖ పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూసినట్లయితే వాక్యం ఏమని చెప్తుంది? మీరు నన్ను ప్రేమించినచో నా ఆజ్ఞలను పాటింపుడు అని అంటుంది. అదేవిధంగా పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవము. నా ఆజ్ఞలను స్వీకరించి పాటించువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేను వానిని ప్రేమించి వాని నన్ను తెలియపరుచుకొందును. Praise the Lord, praise the Lord, praise the Lord.
ఈ విధంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్తే తప్పకుండా మనమందరం కూడా ఆయన యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించాలి. అదే మనము అనేక మంది జీవితాల్లో మనం చూస్తున్న అబ్రహాం అయితే ఏమిటి, మరియ తల్లి అయితే ఏమిటి, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలు పాటించు దేవుని చెప్పినటువంటి దానికి అనుగుణంగా వారి యొక్క జీవితాన్ని అలవరుచుకున్నారు. వారు దేవుడి చేత దీవించబడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నాలుగవదిగా దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటే మనలో ఉండవలసింది ఏమిటి? పాపక్రియల నుండి వైదొలగాలి. ఎప్పుడైనా కానీ వేరే వారికి మనసు నొప్పించే పనులను మనము చేయము కదా. వారిని ఎప్పుడు కూడా మనము మెప్పించడానికి చూస్తాం కానీ బాధ పెట్టడానికి మనము ప్రయత్నించం. కాబట్టి పాపం అనేటటువంటి పాప క్రియల నుండి మనం ఎప్పుడైతే దూరంగా ఉంటా ఉంటామో అప్పుడు మనము నిజముగా దేవుణ్ణి ప్రేమించిన వారంగా మారుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని మనకి మనము తెలుసుకోవటం. ఏంటవి నాలుగు? మొట్టమొదటిది దేవుని మీద ఆధారపడి జీవించాలి. రెండవదిగా ఆ ప్రార్థనా జీవితాన్ని అలవరుచుకోవాలి. మూడవదిగా పాపముల నుండి మనము వైదొలగలగాలి. నాలుగవది ఆయన యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించగలగాలి. ఎప్పుడైతే ఇవి చేస్తామో అప్పుడే మనము నిజముగా దేవుణ్ణి ప్రేమించిన వారము అవుతూ ఉంటాము. ఇవి చేయకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని సంకలు కొట్టుకుంటే పని అవదు. అప్పుడు నీవు నిజంగా దేవించి దేవుణ్ణి ప్రేమించిన వాడవు కావు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇదంతా కూడా మొదటి ఆజ్ఞ. మరి మెయిన్ ఈరోజు ముఖ్యంగా మనం ధ్యానించవలసింది రెండవ ఆజ్ఞ. అదేంటి? నీవలే నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుణ్ణి అయితే ప్రేమిస్తున్నానని చెప్తే ఎవడే నమ్ముతారు, ఎందుకంటే ఆయన నీకు కనపడ్డు, నువ్వు ఆయన కనపడు కాబట్టి అందరు నమ్ముతారు. కానీ నీ పొరుగు వారిని నేను ప్రేమిస్తున్నానంటే చాలా కష్టమైన పని, అవునా? అందుకని ఈరోజు ఆ యొక్క ధర్మశాస్త్ర బోధకుడు మొదటిగా ఇవన్నీ చెప్పాడు. తర్వాత ఇంకో ప్రశ్న వేస్తున్నాడు ధర్మశాస్త్ర బోధకుడు, ఏమని? నా పొరుగువారు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూస్తున్నట్లయితే యూదా సంప్రదాయం ప్రకారము కేవలము యూదా సమాజంలో ఉన్నవారు మాత్రమే వాళ్ళ పొరుగు వారిగా వాళ్ళు భావించేవారు. మన దగ్గ మనం కూడా అంతే అనుకుంటాం కదా. ఏమనుకుంటాం? మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, మన సంఘంలో ఉన్న వాళ్ళు మాత్రమే మన పొరుగు వారిగా మనము భావిస్తూ ఉంటాం. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకు తెలియదు అంటారు. కానీ ఈనాడు దేవుడు మనందరికీ ఇచ్చేటటువంటి గొప్ప సందేశం ఏమిటంటే, అవసరంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా నీ యొక్క పొరుగు వారే అని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మన క్రైస్తవ జీవితంలో చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క దేవునితో సంబంధం అనేది ఎప్పుడు కూడా నేను నా దేవుడు ఉంటే నాకు సరిపోద్ది, నాకు ఇంకా ఎవరు అక్కర్లేదు అనేటటువంటి వ్యక్తిత్వం కాదు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా క్రైస్తవ సంబంధం అనేది నేను, నా దేవుడు, నా తోటి సహోదరుడు. అందుకే ట్రయాంగిల్, ట్రయాంగిల్ అవునా? దేవుడు, నీవు, నీ యొక్క సహోదరుడు. అందుకే సిలువ కూడా ఏంది? నిలువుట కర్ర అంట నీకు ఆ దేవునికి, రెండవది నీవు నీ యొక్క సహోదరుడికి సంబంధించింది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ యొక్క సమయంలో మనమందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను నా తోటి వారితోటి ఎటువంటి సత్సంబంధాన్ని కలిగి ఉన్నాను? నా పొరుగు వారిని, నాతో ఉన్నటువంటి నా సహోదరుని నేను ఏ విధంగా ప్రేమిస్తున్నాను అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఈనాడు మంచి సమరయుని కథలో మనం చూసినట్లయితే మెయిన్ క్యారెక్టర్స్ ఎవరు? అక్కడ మెయిన్ క్యారెక్టర్స్ ఎవరెవరు ఉన్నారు? ఆ ధర్మశాస్త్ర బోధకుడు, ఇంకా ఆ ఎవరెవరు ఉన్నారమ్మా మంచి సమరయుని కథలో? ఆ యొక్క దెబ్బలు తగిలినటువంటి వ్యక్తి, అవునా? ఆ యొక్క దెబ్బలు తగిలిన తర్వాత రోడ్డు పక్కన నడుచుకున్నటువంటి ఒక యాజకుడు ఉన్నాడు, ఒక లేవీయుడు ఉన్నాడు, ఇంకొకడు మంచి సమరీయుడు ఉన్నాడు. మరి ఆల్రెడీ మనం ధర్మశాస్త్ర బోధకుడి గురించి చర్చించాం. అతని నిత్య జీవితాన్ని పొందడానికి యేసు ప్రభుని పరీక్ష పెట్టడానికి వచ్చాడు కాబట్టి అది మనకు అంత ఇంపార్టెంట్ కాదు. కానీ మనం ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయవలసింది ముగ్గురు వ్యక్తులు. ఎవరెవరు? ఆ యాజకుడు, లేవీయుడు, సమరీయుడు, ఇంకొకరు ఉండాలి ముందుగా దొంగ వాళ్ళు, ఓకేనా? ఆయన్ని ముందుగా కొట్టి పడేసి వెళ్ళిపోయారు కదా దుండగులు. వాళ్ళ గురించి మొట్టమొదటిగా మనం చూస్తున్నట్లయితే ఆ యొక్క దొంగల యొక్క భావం ఏ విధంగా ఉంది అంటే, నా దగ్గర ఉంది నేను ఉంచుకుంటాను, నీ దగ్గర ఉంది కూడా నాకు కావాలంటున్నారు వాళ్ళు కూడా, అవునా? వాళ్ళు ఏం చేస్తున్నారు? నా దగ్గర ఉంది నాకుంది, కానీ నీ దగ్గర ఉంది కూడా నేను తీసుకుంటాను అంటున్నారు. అదే స్వభావం మనలో కూడా కొన్నిసార్లు ఉండవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. నీది నీ దగ్గర ఉన్నా కానీ పక్కోడి దాని మీద మనకి ఎక్కువ ఆశ ఎక్కువ అనేది ఉంటుంది, అవునా? మనకి మామూలుగా కుటుంబంలో అయినా కానీ కొన్నిసార్లు ఎందుకు ఈ ఆస్తి తగాదాలు ఇవన్నీ కూడా వస్తాయి. అన్నీ కూడా సక్రమంగా అయినప్పటికీ కూడా నాకు ఇంకా చాలదు, నాకు అంతకంటే ఎక్కువ కావాలి, అత్యాశ, ఇవి వీటన్నిటి వల్ల ఏమవుతుంది? గొడవలు, ఆ యొక్క ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి. రెండవ వ్యక్తి గురించి మనం చూస్తున్నట్లయితే ఎవరు? ఆ యొక్క లేవీడైతే ఏమిటి, యాజకుడైతే ఏమిటి, వాళ్ళని చూసినట్లయితే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏ విధంగా ఉంది?
నీది నీ దగ్గర ఉంచుకో, నాది నా దగ్గర ఉంచుకుంటాను, నీకు నాకు సంబంధం లేదు అనేటటువంటి తత్వంలో వాళ్ళు ఉన్నారు. కానీ అది కూడా మన జీవితంలో ప్రమాదకరమైనదే ప్రియ సహోదరి సహోదరులారా. ఉదాహరణకు మనం బైబిల్ గ్రంథంలోనే గొప్ప ఉదాహరణ ఉంది. ఆ యొక్క లాజరు ధనవంతుడి యొక్క కథ మనందరికీ కూడా తెలుసు కదా. ధనవంతుడు ఏదైనా తప్పు చేశాడు? అక్కడ ఏం చేశాడు? ఆ? లాజరు వచ్చి అడగలేదు, నాకు సాయం చేయమని అడగలేదు. కానీ వాడు అక్కడ ఉన్నాడు. ధనవంతుడు వాడికి సాయం చేయాలి, కానీ చేయలేదు. కాబట్టి అతనికి ఆ యొక్క దేవుడు అనుగ్రహం అనేది ఇవ్వలేదు. అదేవిధంగా మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనకెందుకులే, నాకెందుకులే అని మనము వదిలివేసి వెళ్తూ ఉంటాం. వేరే వాడు అవసరాల్లో ఉన్నా, వేరే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నా, వేరే వాళ్ళు కష్టపడుతున్నా కానీ ఇది నాకు సంబంధించింది కాదు, నేనెందుకు పట్టించుకోవాలి, నేనెందుకు చేయాలి అనేటటువంటి తత్వంతో మనమందరం కూడా జీవిస్తూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులు. అటువంటి తత్వం అనేది కూడా మనకు ప్రమాదకరంగా ఉంటుంది. కానీ మనందరికీ కూడా ఉండవలసినటువంటి మంచి తత్వం ఏంటి? ఆ యొక్క మంచి సమరయుడు చేసినటువంటి ఆ యొక్క భావం. అతడు ఏ విధమైనటువంటి భావంతో ఉన్నాడు? ఆ? నాది కూడా నీకు ఇచ్చేస్తాను, అర్థమైందా? నా దగ్గర ఉన్నది కూడా నీకు ఇచ్చేస్తానని చెప్తున్నా. అతడు ఎవరో కూడా అతనికి తెలియదు, కానీ అతని వద్దకు వెళ్ళి అతనికి కట్లు కట్టి అతని సత్రంలో పెట్టి మరలా అతనికి చూసుకోవడానికి అక్కడ కూడా అతనికి డబ్బులు ఇస్తూ సహాయం చేస్తూ ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరులు. మరి మన జీవితంలో మనము కూడా మన తోటి వారికి ఎప్పుడైతే మనము ఈ విధంగా సహాయం చేస్తామో దేవుడు కూడా మనల్ని అదే విధంగా ఆదుకుంటాడు అని మనం ఎప్పుడు కూడా గ్రహించాలి. దీనికి ఒక చిన్న కథ ద్వారా మీకు అందరికి కూడా వివరిస్తారు. ఏమైందంటే ఒక ముగ్గురు వ్యక్తులంట మంచు పర్వతం ఎక్కడానికి వెళ్ళారు. ఆ యొక్క ముగ్గురు వ్యక్తులు కూడా ఆ యొక్క మంచు పర్వతం ఎక్కుతున్నప్పుడు మంచు ఫస్ట్లో మంచిగానే బాగా ఎక్కారు. పైకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క మంచు తుఫాన్ అనేది ప్రారంభమైంది. అయితే ఏం చేశారు, ఇక్కడ ఉండడం ఇంకా మంచిది కాదని చెప్పేసి ఈ యొక్క ముగ్గురు కూడా కిందకి తిరిగి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంతలో ఒకడికి కాలు జారి పడిపోయి ఆ కాలు కొద్దిగా విరిగిపోవడం అనేది జరుగుతుంది. అయితే మిగిలిన ఇద్దరు కూడా ఈ విధంగా సంభాషిస్తూ ఉంటారు. ఒకరు అంటారు, మనము వీన్ని తీసుకొని మోసుకొని వెళ్దాం అంటాడు. ఇంకొకడేమో వీన్ని మోసుకొని వెళ్తే మనము కూడా ఇక్కడే చనిపోతామని చెప్పడం జరుగుతుంది. అయితే నేనైతే ఇతనితో పాటు వస్తాను, నువ్వు వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళిపోవచ్చు అని ఇంకొక అతనితో చెప్తూ ఉంటాడు. అయితే ఇంకొక అతను నేను వెళ్ళిపోతానని చెప్పి వాడు కిందకు దిగిడి వెళ్ళడం ప్రారంభించాడు. మరి ఈ యొక్క వ్యక్తి ఏమో ఆ యొక్క కాలు విరిగినటువంటి వ్యక్తిని భుజాన వేసుకొని చిన్నగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. కొద్ది సమయం తర్వాత మనం చూసినట్లయితే ఈ యొక్క కాలు విరిగిన వ్యక్తి ఆ యొక్క వేరే యొక్క వ్యక్తి నడుచుకుంటూ వస్తుండగా ఇంకో వ్యక్తి చనిపోయి ఆ యొక్క ప్రదేశంలో పడి ఉన్నాడంట. ఎందుకని?
ఎందుకని? అదే పర్వతం మంచు పర్వతం కాబట్టి చలి ఎక్కువగా ఉండిపోయి ఆ యొక్క చలికి అతను తట్టుకోలేక గడ్డగట్టి పడిపోయాడు. కానీ వీరిద్దరు కూడా ఏం చేశారు? వారి యొక్క శరీరాలు అనేవి కలిసి ఉన్నాయి కాబట్టి ఆ యొక్క వేడి వలన వాళ్ళు జీవించి ఉన్నారు. ఇదే మన జీవితంలో కూడా జరుగుతుంది ప్రియ సహోదరి సహోదరులారా. ఒంటరిగా మనం ఎప్పుడైతే ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనకు ముందుకు వెళ్దామని ప్రయత్నిస్తుంటామో అది ఎప్పుడు కూడా మనకు ఆటంకాన్ని కలిగిస్తుంది. ఎప్పుడు కూడా మన తోటి వారికి మనం ఎప్పుడైతే సహాయం చేస్తూ ఉంటామో అది దేవునికి చేసినట్లే అని అనేక వచనాల్లో మనము చూడవచ్చు. అందుకే సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూసినట్లయితే ఇతరులకు సహాయం చేస్తే ఆ యొక్క దేవునికి నీవు సహాయం చేసినట్లే అని అక్కడ వాక్యం మనందరికీ కూడా బోధిస్తుంది. చదవండమ్మా, సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
పేదలను పేదలను ఆదుకొనుటచో
పేదలను ఆదుకొనినచో ప్రభువునకు అర్పించినట్లే, ఆ అప్పును ఆయన తప్పక తీర్చును.
ప్రభువుకే అర్పించినట్లు ఆ అప్పును ఆయన తప్పక తీర్చును.
Praise the Lord, praise the Lord, praise the Lord. మనం చే ఇతరులకు చేసే సహాయం అనేది ఎప్పుడు కూడా వ్యర్థముగా పోదు. అది తప్పక తిరిగి ప్రభు మనకు ఏదో విధంగా తిరిగి మనకు సహాయం చేస్తాడు. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనంలో ఆ యొక్క తుది తీర్పు నాడు ప్రభు పలుకుతున్నారు, ఈ యొక్క ప్రజలలో ఏ ఒక్కరికి మీరు చేసినట్లయితే అది నాకు చేసినట్లే అని ప్రభువు అక్కడ సమాధానం ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా హెబ్రీయులకు రాసిన లేఖ పదమూడో అధ్యాయం పదహారో వచనంలో కూడా వా ప్రభు ఏం చెప్తున్నారమ్మా? హెబ్రీయులకు రాసిన లేఖ పదమూడో అధ్యాయం పదహారో వచనము, ఒకరితోనొకరు ఆ ఉన్నదానిలో పాలు పంచుకుంటూ మరొకడు,
ఇవి దేవునికి ప్రీతికరమైన.
ఇవి దేవునికి ప్రీతికరమైనది. నువ్వు ఎన్ని డబ్బులు సంపాదించినా అన్నీ కూడా నీకే స్వార్థంగా ఉంచుకుంటే అది దేవునికి ఇష్టం కాదు. ఎప్పుడైతే నువ్వు దాన్ని ఇతరులతో పంచుకుంటావు, అంటే ఆపదలో ఉన్న వారితోటి పంచుకుంటూ ఉంటావో, అప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. అదేవిధంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో కూడా అదే విషయాన్ని మనం అందరం కూడా గమనిస్తున్నాం ప్రియా సహోదరి సహోదరులారా. ఈ విధంగా మనము ఇతరులకు సహాయం చేసినట్లయితే అవన్నీ కూడా ఎవరికి చెందుతాయంటమ్మా? దేవునికి చెందినట్టుగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనమందరం కూడా మన తోటి సహోదరులను ప్రేమించాలి. ఏ విధంగా అయితే ఈనాడు ఆ యొక్క మంచి సమరీయుడు ఎవరో కూడా తెలియనటువంటి వ్యక్తికి సహాయం చేస్తూ ఉన్నాడు, ఆ యొక్క దైవ మెప్పును పొందుతూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, తిరిగి ఆ విధంగా వెళ్ళి నీవు కూడా చేయమంటున్నాడు. మరి ఈనాడు ఒకసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి మనము ఇతరులకు మంచి సమరీయుడుగా ఉండగలుగుతూ ఉన్నామా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. చివరిగా ఒక రెండు విషయాలను గురించి ప్రస్తుత సమాజంలో మనము మన తోటి వారితోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నామని ఒక రెండు విషయాలు చెప్పి నేను దీన్ని ముగిస్తూ ఉంటాను. మొట్టమొదటిగా మన తోటి వారితో మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నామంటే, మామూలుగా అయితే ఏ విధంగా ఏం చేయాలి? మనుషులను ప్రేమించాలి, వస్తువులను ఏం చేయాలమ్మా? వాడుకోవాలి, అవునా? కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆపోజిట్ జరుగుతుంది, అవునా? మనుషులనేమో వాడుకుంటున్నారు, వస్తువులనేమో ప్రేమిస్తూ ఉన్నారు. ఏదైనా కావచ్చు, మీ అందరికీ తెలుసు, నేను దాని గురించి ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. అది మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి సం మన సమాజంలో జరుగుతుంది. రెండవదిగా మనం చూసినట్లయితే ఏమేమి చేస్తున్నాం మనం ఈ మధ్య? మనం అందరం కూడా లేజీ అయిపోయాం కాబట్టి యూజ్ అండ్ త్రో, అవునా? Use and throw culture. అందుకే ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు ఇవన్నీ కూడా వాడి ఒకసారి వాడి పడేస్తూ ఉంటాం. అదేవిధంగా మన వ్యక్తిగత జీవితాల్లో కూడా అదే విధమైనటువంటి పని మనం చేస్తున్నాం. ఇతరులు అవసరమైనప్పుడు ఇతరులు మనము వాడుకుంటూ ఉన్నాం, అవసరం లేనప్పుడు వాళ్ళను తీసి పడేస్తూ ఉన్నాం. అవసరమైతే అందితే జుట్టు, అందపోతే కాళ్ళు అంటారు కదా, ఆ విధంగా సమాజం అనేది తయారవుతుంది. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో, ఇటువంటి సమాజంలో ఉన్నటువంటి మనందరికీ కూడా ఈ యొక్క మంచి సమరీయుడి కథ అనేది ఒక ఆదర్శంగా నిలుస్తుంది, ఒక నిదర్శనముగా ఉంటూ ఉంది. ప్రియా సహోదరి సహోదరులారా, దానికి అంటే మీ అందరికి కూడా నేను సోదరుని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి కూడా ఒక నాలుగు ఉన్నాయి అన్నమాట. సోదరుని అవి కూడా తెలుసుకొని ఈరోజు ముగించేద్దాం. అర్థమైందా? ఏంటంటే దేవుని ప్రేమిస్తున్నా అంటే నాలుగు ఉండాలని చెప్పాను. ఏంటవి మర్చిపోయారా? ఏంటవి? దేవుని మీద ఆధారపడి జీవించాలి, ప్రార్థించాలి, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలి, పాపం చేయకుండా ఉండాలి. ఇప్పుడు నీవు నీ సోదరుని ప్రేమిస్తున్నానని చెప్తే సరిపోదు, ఇవి కూడా నీ జీవితంలో ఉండాలి. ఏంటవి? మొట్టమొదటిగా ఇతరులతోటి మంచి సంబంధం ఏర్పరచుకోవాలి. తీతుకు రాసిన లేఖ మూడో అధ్యాయం రెండో వచనంలో ఆ విషయం చూస్తున్నాం. చాలా ఇతరులను క్షమించాలి, ఓకేనా? మొదటిది ఇతరులతో సత్సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. రెండవదిగా ఇతరులను క్షమించాలి. ఎందుకంటే అందరం కూడా మానవులమే, అందరము కూడా తప్పులు చేస్తాం. ఏదో ఒకసారి ఒక మాట అన్నాడని చెప్పేసి ఇంకా జీవితకాలం అంతా కూడా వాడి మీద కక్ష పెట్టుకుని ఉంటే వాడికి పోయేది ఏం లేదు. మనకే అన్ని బీపీలు షుగర్లు అన్నీ ఎక్కువైపోయి మనకే ఆరోగ్యం అనేది పాడవుతుంది తప్ప వాడికి ఏం కాదు. అందుకే ఇతరుల మీద కోపము పగబట్టడం అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఎలకను చంపడానికి మందు పెట్టంట వాడే చచ్చిపోతాడంట. అర్థమైందా? ఎలకను చంపడానికి మందు పెడుతున్నావు, ఏంటని? నువ్వు వాడి మీద కోపం ఉన్నావు, కానీ అది వాడినేం చేయదు, కానీ అది నిన్ను మానసికంగా ఆధ్యాత్మికంగా నిన్ను అది నాశనము చేస్తూ ఉంది ప్రియ సహోదరి సహోదరుల. కాబట్టి ఈ యొక్క కోపము, క్రోధము, ఈర్ష్య అనేవి మనము మన తోటి వారితోటి ఉంచుకోకూడదు. ఎప్పటికీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సఖ్యత పడాలి. అందుకే వాక్యంలో ఉంది కదా, సూర్యాస్తమయం అయ్యేలోపు నీ యొక్క కోపం అనేది చల్లారిపోవాలంటున్నాడు. మరుసటి రోజుకి అది తీసుకోకపో. అందుకే దేవుడు కూడా ఏమంటున్నాడు, నీ యొక్క నీవు ఎవరితోటైతే కోపంతో ఉంటావో వాళ్ళతో ముందుగా వెళ్ళి సఖ్యతపడి తర్వాత వచ్చి నీ యొక్క అర్పణలను అర్పించు అని దేవుడు మనతో పలుకుతున్నాడు. అందుకే ఇతరులను మనము క్షమించడం నేర్చుకోవాలి. అదే కోపం మన దేవుడు కూడా మనల్ని క్షమించకుండా మన పాపాలను అలే ఉంచడం మన జీవితం ఏమవుద్ది కదా. అందుకే మనం కూడా మన తోటి వారిని ఎప్పుడైతే క్షమిస్తూ ఉంటాం తప్పకుండా దేవుడు కూడా మనల్ని క్షమిస్తూ ఉంటాడు. మూడవదిగా ఏం చేయాలి? ఇతరుల మీద దయ, కనికరము, జాలి కలిగి ఉండాలి. ఏ విధంగా అయితే ఈనాడు మంచి సమరయుడు ఆ యొక్క దేవుని యొక్క దయను, కరుణను ప్రదర్శించాడో మనము కూడా ఇతరులపై దాన్ని ప్రదర్శించాలి. నాలుగవదిగా ఇతరుల కోసము ప్రార్థన చేయాలి. ఈ నాలుగు కూడా మనము మన జీవితాల్లో అలవర్చుకోవాలి. సోదరుని ప్రేమించడం ఏంటవి? మొట్టమొదటిగా ఒక సత్సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. రెండవదిగా ఇతరులను క్షమించగలగాలి. మూడవదిగా ఇతరుల మీద కరుణ, ప్రేమ కలిగి ఉండాలి. నాలుగవదిగా ఇతరుల కోసము ప్రార్థన చేయాలి. ఇవి ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఉంటాం మనందరికీ కూడా నిత్య జీవితం కలుగుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా దయచేస్తాడు. దేవుని యొక్క కృప మనపైన, మన కుటుంబం పైన ఏరాళంగా ఉంటుంది ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి ఇవి చేయడానికి మనము అనుదినం కూడా శ్రమిద్దాం. మానవ బలహీనతలు అనేవి ఉంటాయి, కానీ వాటిని అధిగమిస్తూ వాటిని జయిస్తూ మనం ముందుకు సాగినట్లయితే దేవుడికి ప్రీతికరమైన బిడ్డలుగా మనమందరం కూడా మారుతాం.